అయిందా అదే సపరేట్ సార్?
అందరూ ఫిషర్మెన్ అనే కదా. నెల్లూరులో ఒక విధంగా పిలుస్తారు, అక్కడ పల్లికారు అంటారు, రెడ్డికాలు అంటారు, రెడ్డికలు అంటారు కదా. యూత్ అంతా మాట్లాడుకోండి, ఎవరికి ఈక్వల్గా, ఒకరికి 10 వస్తాయి, ఒకరికి 20 వస్తాయి, అలా కాకుండా ఒక టోకన్ లాగా పెట్టేసుకొని రోజు 2 రోజులు 3 రోజులు అంటే ఓకే. కానీ లేదు లేదు ఉంది వాళ్ళు ఉంటారు.
మైక్ పెట్టదు సార్, అది కూడా పెట్టకూడదు.
అదే డీజే
ఓన్లీ చివరి రోజు మాత్రమే. మాక్సిమం ఏంటంటే 2 నెలలు పెట్టేసి చివరి
వెహికల్ మొత్తం ఇదంతా చేస్తారా? ఇదంతా కూడా మేస్త్రే అవన్నీ ఏరేస్తే మెయిన్ మెయిన్ అంతా కదా, ఇవన్నీ క్లీన్ చేసేస్తే శుభ్రంగా చాలా మంది మీరు కూడా కొంచెం పంచాయతీ ఓకే.
రామరెడ్డి రామరెడ్డి
దూకడానికి ఇబ్బంది కదా,
లేదు
వాటినైతే బయటికి వచ్చేస్తారు.
పిల్లలు ఉంటారు సార్, చిన్నపిల్లలు.
ఐరన్ వాటికి తాడు కట్టుకుని వదిలేస్తారు.
దానికోసం ఐరన్ ఏవైతే రాడ్లు ఉన్నాయో తీసేసి
బొమ్మ అంతా కరిగిపోయిన తర్వాత ఐరన్ చూపించేస్తారు. ఇది వెనకాల పైకి కొంచెం ఎక్కడానికి హైట్ లాగా పైకి ఎక్కి నిలబడుకుంటే ఇద్దరు కానీ ఏది మన వైర్ వేసుకోవాలి. నాలుగు క్యాంపులు కట్టుకుని మన వైర్
సార్ మీరు చేరి సార్ ప్లీజ్
చేసుకోండి. సైజులు మీరు మళ్ళీ చూసి ఎవరెవరికి ఏంటంటే
సార్ ప్లీజ్
చేసుకుని మొత్తం
సార్ మీరు అటు వెళ్ళండి వేసుకోండి
వేసుకోండి. ఏం కావాలా మీరు గలీజ్గా కలిసిపోతాడు వాళ్ళలో. నాగేశ్వరరావు క్యాచ్ చేస్తాడు, అట్టే ఉండు. సుధాకర్ రావే.
సార్.
ఓకే, రేపు బాగా పనిచేయాలి వీళ్ళ నీట్నెస్ స్విమ్మర్. అలాంటివి కానీ ఇలాంటి కాదు. ఒక్కరు కూడా డ్యామేజ్ కాకూడదు. మనం డ్రా చేసేసుకోండి.
వీళ్ళంతా మనకే.
వినాయక నిమజ్జనానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. దాదాపు ఒంగోలు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి విగ్రహాలన్నీ కూడా ఈ యొక్క కొత్తపట్నం బీచ్కి రావడం జరుగుతుంది. మూడో రోజు, 5, 9 రోజుల్లో నిమజ్జనాలు జరుగుతాయి. కావాల్సినటువంటి బందోబస్తు ఏర్పాట్లు, అలాగే స్విమ్మర్స్, లోకల్ పోలీస్ అందరినీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. లైటింగు, జనరేటర్, టవర్ పోస్టులు అన్నీ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్లాన్ చేశాం. అందరూ ఆర్గనైజర్స్ అందరూ కూడా సహకరించాలి. లోకల్లో ఉన్నటువంటి మత్స్యకార సంఘం కూడా సహకరిస్తుంది. వాళ్ళతో సహకరించి ఈ యొక్క వినాయక నిమజ్జనాన్ని చక్కగా కంప్లీట్ చేసుకోవాలి. Thank you.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.